హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నాను సౌత్ కొరియాలో ఉన్న మెగా మార్ట్ ఇది. ఇక్కడ వచ్చిందే లోపలే ఫార్మింగ్ మొత్తము చేస్తారు. హైడ్రోపోనిక్ అనే వ్యవస్థే ఉంది లోపల మొత్తము. ఇక్కడ ఎందువల్లనంటే 6 నెలలు మాత్రమే పంట పండుతుంది, మిగతా 6 నెలలు అంతా మంచుతో కప్పబడిపోయి ఉంటుంది. వీళ్ళు లోపల వీటికి ఫ్రెష్ గాలి కోసము కొన్ని ఫ్యాన్లు మాదిరిగా బిగించినారు. అవి వచ్చి చూడడానికి వేసి ఈ సీసీ కెమెరాల మాదిరిగానే ఉన్నాయి. వీళ్ళు మట్టి లేకుండా ఎలా పండిస్తారు అనుకోవద్దండి. వీళ్ళు కొన్ని నీళ్ళల్లో వచ్చింది ఎరువులు మిక్స్ చేసేసి ఆ నీళ్ళ ద్వారా మట్టి లేకుండా ఫ్రెష్గా ఆకుకూరలు మాత్రమే పండిస్తారు. ఇప్పుడు ఇది ల్యాబు, ఆమె ప్రాక్టీస్ చేస్తూ ఉంది, చాలా బాగా చేస్తూ ఉంది. నేను అదే పనిగా చూసుకొని ఉండిపోయినా కొంచెంసేపు. ఇదంతా ఆకులు అవి నీట్గా పెద్ద అయినాక బాగా అవి నీట్గా క్లీన్ చేసేసి అవి బాగా ఫ్రెష్గా రెడీ చేసిన తర్వాతనే వాళ్ళు మిగతా అవుట్ సైడ్ పంపిస్తారంట. ఇది బాగా పెద్దదిగా ఉంది, పైన ఫ్లోర్లు ఫ్లోర్లుగా. ఈ ఆకులు కానీ చూడడానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి. ఆకుకు ఎక్కడ కానీ బొక్క లేకుండా చాలా బాగున్నాయి. అందుకే నేను కొరియా వాళ్ళు ఇంత ఆరోగ్యంగా ఉంటారు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.